అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, కష్టాలను ఇష్టపడితే మనిషి ఏ రకంగా ఉన్నత స్థితికి వెళ్తారన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో తన యొక్క జీవితం చాలా సునాయాసంగా నడవాలని, ఏ విధమైనటువంటి బాధలు కానీ, కష్టాలు కానీ, సమస్యలు కానీ లేకుండా ఉండాలని మనిషి కోరుకుంటూ ఉంటాడు. ఇది సహజమైనటువంటి విషయం. కానీ ఎవరి జీవితాలైనా మనం ఒకసారి పరిశీలించి చూస్తే, మరి ముఖ్యంగా విజేతల యొక్క జీవితాలు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలు మనం ఒకసారి చూస్తే, వాళ్ళ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని, కష్టాలని ఎదుర్కొన్న వాళ్ళు మాత్రమే ఈరోజు సమాజంలో గొప్ప వ్యక్తులుగా కీర్తించబడినటువంటి వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. మన విజేతలు అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు మనం తెలుసుకోం. వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో చాలామంది తెలుసుకోం. కేవలం వాళ్ళు విజయం సాధించినటువంటి విషయాలు మాత్రమే మనం పరిగణలో తీసుకుంటాం. కానీ ఏ మనిషి అయితే కష్టాన్ని ఇష్టపడతాడో, కష్టాలు వస్తే బాగుండు అని కోరుకుంటాడో, ఆ మనిషి చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. మనిషి మానసికంగా పరిపక్వత చెందాలన్నా, ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకోవాలన్నా ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు మాత్రమే దాని గురించి మనం ఆలోచన చేస్తాం. ఆ సమస్య నుంచి బయటపడటానికి కొత్త కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అసలు సమస్య లేకపోతే సమాధానం ఎక్కడ మనం వెతుకుతాం? కాబట్టి సమస్య ఉండటం వల్లే నువ్వు మానసికంగా పరిణితి చెందుతావు, కొత్త విషయాలు తెలుసుకుంటావు. అలాగే విజేతగా నిలవాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో చిన్న ఆటలో మనం విజేత అవ్వాలని అంటే ఎంతో కష్టపడి సాధన చేసి ఆ ఆటను నేర్చుకుని, ఆ ఆటలో నిష్ణాతులయ్యి మెలకువలు నేర్చుకుని, గురువు దగ్గర ఎన్నో విషయాలు తెలుసుకొని నిరంతరం ప్రాక్టీస్ చేస్తేనే ఆ ఆటలో మనం విజయం సాధించగలం. విజయం సాధించాలి అనేటువంటి ఆ కోరిక బలంగా ఉంది కాబట్టి ఆ కష్టం నీకు పెద్ద ఇబ్బంది అనిపించలేదు, అది కష్టం అనిపించలేదు, చాలా చక్కగా నేర్చుకున్నటువంటి ప్రయత్నం చేసావు. ఆ ఆట అప్పుడు ఏమవుతుంది? వినోదం అవుతుంది. అలా కాకుండా తెలియనటువంటి పరిస్థితుల్లో ఆట చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆడటానికి చాలా బాధపడతాం, భయపడతాం, ఇబ్బంది పడతాం. కానీ నేర్చుకున్న తర్వాత, సాధన చేసిన తర్వాత అది పెద్ద విషయం కాదు. నిజంగా నువ్వు గెలిచేసిన తర్వాత ఆ ఆటలో నువ్వు గొప్ప ఆటగాడిగా అందరూ కూడా మెచ్చుకునేటువంటి పరిస్థితి ఎలా వచ్చిందని అంటే, నువ్వు ఆ రోజు కష్టాన్ని ఇష్టపడ్డావు కాబట్టి, నేర్చుకోవడం కోసం నిరంతర సాధన చేసావు కాబట్టి, నీ సమయాన్ని, నీలో ఉన్నటువంటి సత్తువుని త్యాగం చేసావు కాబట్టి నువ్వు ఈరోజు గొప్ప ఆటగాడిగా కీర్తికెక్కావు అనేటువంటి విషయాన్ని గమనించాలి. మనిషి పుట్టుకలో అందరూ సామాన్యమైనటువంటి మనుషులమే. కానీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి వాళ్ళు కష్టాలను ఇష్టపడి, కష్టాలను స్వీకరించి, కష్టాలకి భయపడి పారిపోకుండా కష్టాలకి నిలబడ్డారు కాబట్టి వాళ్ళు గొప్ప వ్యక్తులుగా ఈరోజు సమాజంలో కీర్తించబడుతూ ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా అవ్వాలి అని అంటే కష్టాలను ఇష్టపడు. కష్టాలు వస్తే దాన్ని చిరునవ్వుతో స్వీకరించు. దాని కష్టాల నుంచి బయటపడడానికి ఏ విధమైనటువంటి సాధన చేయాలో, ఏ విధంగా నీలో ఉన్నటువంటి నైపుణ్యాలను పెంచుకోవాలో, మరి ముఖ్యంగా మనిషికి కావాల్సినటువంటి మానసిక స్థితి, మనోనిబ్బరాన్ని నేర్చుకోగలిగితే ఎంత కష్టాన్నైనా ఎదుర్కోగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇష్టమైనటువంటి పనిని ఎవరైనా చేస్తారు. ఎవరైతే ఇష్టం లేనటువంటి పనిని కూడా మన లక్ష్య సాధన కోసం ఇష్టపడతామో, దాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేస్తామో, ఏ కష్టాన్నైనా సరే తట్టుకొని నిలబడగలుగుతామో వాళ్ళు మాత్రమే విజేతలుగా నిలబడగలుగుతారు. నిజంగా కూడా ఆధ్యాత్మికంగా కూడా మనం ఆలోచన చేస్తే కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి మనం ఎక్కువ కొలుస్తూ ఉంటాం, ఎక్కువ ఆరాధిస్తూ ఉంటాం, చాలా భక్తిగా మనం ప్రార్థన చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అదే సుఖాలు ఉన్నప్పుడు ఆ రోజు చేసిన అంత మనసు పెట్టి ఆరాధన చేయడం ఉండదు, మనసు పెట్టి ప్రార్థన చేయడం ఉండదు. అంటే ఎందుకని వచ్చింది అలాగా? కష్టాల్లో మనకి ఒక ఆసక్తి వస్తుంది, ఒక శ్రద్ధ వస్తుంది, ఒక భక్తి వస్తుంది. అప్పుడే మనం దాన్ని సాధించేటటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి కష్టాన్ని మనం ఇష్టపడేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది ఏం చేస్తారంటే ఏదన్నా చిన్న కష్టం వస్తే దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. నువ్వు ఎక్కడికి తప్పించుకున్నా సరే ఆ కష్టం నిన్ను విడిచిపెట్టదు. ఆ కష్టాన్ని నువ్వు ఎవరైతే నిలబడి సాధన చేసి దాన్ని లొంగ తీసుకొని సాధించుకొస్తారో వాళ్ళు మాత్రమే సమస్య నుంచి, కష్టం నుంచి బయటపడగలుగుతారు. వాళ్ళు మాత్రమే విజేతలుగా నిలబడగలుగుతారు. కాబట్టి కష్టానికి భయపడకండి, కష్టాన్ని ప్రేమపూర్వకంగా ఇష్టపడండి. కొంతమంది వ్యక్తులు ఉంటారు, నిరంతరం ఏదో ఒక కష్టపడడానికి ప్రయత్నం చేస్తారు, ఏదో ఒక పుస్తకం చదివి దాంట్లో జ్ఞానం సంపాదించే ప్రయత్నం చేస్తారు. కష్టమైనటువంటి సబ్జెక్ట్ని చాలా ఎక్కువ సాధన చేసి దాని మీద కృషి చేసి లొంగ తీసుకొని దాంట్లో నిష్ణాతులుగా నిలబడినటువంటి వ్యక్తులు ఉంటారు. చాలామంది పండితులు ఉంటారు, సంస్కృతానికి సంబంధించినటువంటి చక్కచక్కటి విషయాలు చెప్పేటటువంటి పరిజ్ఞానాన్ని వాళ్ళు సంపాదించగలుగుతారు. కానీ నిజంగా సంస్కృతం నేర్చుకోవడం కష్టమే. అలాగే ఇంగ్లీష్నే తీసుకోండి, లేదా మరొక సబ్జెక్ట్నే తీసుకోండి, చాలా చక్కగా ప్రావీణ్యం కల కనపరిచిన వాళ్ళు దాని మీద ఎంతో సాధన చేస్తేనే కానీ ఆ పట్టు వాళ్ళు సాధించేటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే కష్టాన్ని ఇష్టపడి సాధన చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆయా ఆయా రంగాల్లో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడంతో పాటుగా పలువురికి ఆదర్శంగా నిలిచేటటువంటి వ్యక్తులు అవుతారు. కాబట్టి కష్టాన్ని నవ్వుతూ స్వీకరించండి. అది నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుందని, నువ్వు కొత్త విషయాలు తెలుసుకోవటానికి అది ఒక మార్గమని నువ్వు ఎప్పుడైతే భావించగలుగుతావో, పనిని ప్రేమించగలుగుతావో, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని కసిగా తీసుకోగలుగుతావో, ఖచ్చితంగా ప్రతి కష్టాన్ని నువ్వు ప్రేమపూర్వకంగా తీసుకోగలుగుతావు, దాని మీద సాధన చేస్తావు, దాన్ని లొంగ తీసుకొని నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కష్టాలకి ఎవ్వరు కూడా భయపడొద్దు. కష్టాలని స్వీకరించండి, నిలబడండి, ప్రయత్నం చేయండి, మీ మీద మీరు విశ్వాసం కలిగి ఉండండి. ఖచ్చితంగా మీరు విజేతలుగా నిలబడే పరిస్థితి ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను.